రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం డబుల్ ధమాకా హర్షం వ్యక్తం చేసిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు డబుల్ ధమాకా ప్రకటించారని, దీనిపై ప్రజలందరూ పూర్తి స్థాయి సంతోషంగా ఉన్నారని భీమిలి జోన్ మూడో వార్డు అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు. భీమిలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గంటా నూకరాజు మీడియాతో మాట్లాడారు. సంచలనాలకు మారుపేరైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద, మధ్యతరగతి ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. అనేక రకాలైన పాలసీలను తీసుకువచ్చి సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు.
గత ప్రభుత్వంలో పేదలకు సెంటు భూమి ఇచ్చి టెన్ పర్సెంట్ కూడా క్లియర్ చేయకుండా ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో ఇల్లు కూడా లక్ష ఎనభై వేల రూపాయలు ఇచ్చి ఈ నడ్డి విరిచినటువంటి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీలో డబల్ ధమాకా అనేటట్టు ప్రజలకి ఈరోజు పల్లెటూరులోనైతే మూడు సెంట్లు, పట్టణాల్లోనైతే పేదలందరికీ రెండు సెంట్లు, అలాగే ఎవరైతే సొంతగా ఇల్లు కట్టుకుంటారో వారికి నాలుగు లక్షల రూపాయలు ఇవ్వటం అనేది ప్రజాస్వామ్యంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఒక సైడ్ ఇసుక ఫ్రీగిస్తూ, పెన్షన్లన్నీ కూడా పెంచుతూ, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరి పేదవాడి కల నెరవేరాలంటే మరి కూడు గూడు నీడ అనేటట్టు ఈరోజు ప్రభుత్వ పరంగా మరి తీసుకున్న నిర్ణయం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, అన్ని పార్టీలు కూడా హర్షిస్తున్నాయి. ఎందుకంటే మరి ప్రభుత్వ అధికారులు కానీ అందరితో సమీక్ష సమావేశాలు పెట్టి త్వరలోనే దీనికి ఒక జీవో తీసుకొచ్చి మరి ప్రజలకి మరి అందుబాటులో ఉండే విధంగా ఈ నాలుగు లక్షల రూపాయలు ఇంటికి కానీ, రెండు సెంట్ల భూమి కానీ, అలాగే మూడు సెంట్ల భూమి కానీ ఇస్తుందంటే నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మోడీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా అనేక సంక్షేమ పథకాలు మరి రాష్ట్రానికి ఇస్తూ రాష్ట్రాల్లో కూడా తోడ్పాటు అందిస్తున్నటువంటి మరి మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ The globe school రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ